ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, నివాసమని ఈ లోకంలో మనం ఉండేటువంటి ఆ యొక్క గృహమును మనం పిలుచుకున్నా అది శాశ్వతమైనటువంటి నివాసం ఏ మానవునికి కూడా కాదు అట. నువ్వు కోట్ల రూపాయలు పెట్టి భవనములు నిర్మించుకున్నా, సుందరమైనటువంటి గృహాన్ని నిర్మించుకున్నా, నీవు చనిపోయిన తర్వాత నీ యొక్క శరీరము, నీ యొక్క దేహము ఎక్కడ పెట్టబడుతుంది? మట్టిలోనా? మట్టిలో కన్నా ముందు ఎక్కడ పెట్టబడుతుంది? నేలపైనే. నీ ఇంటి ముందు చిన్న చెక్క ముక్కను వేసి ఆ చెక్క ముక్క మీద నిన్ను పెడుతున్నారు. నీ బిడ్డలు కానీ నీ భార్య కానీ ఇంటిలోనికి కూడా వారు తీసుకురారు, ఇంటి బయటే పెడుతున్నారు. ఎందుకు అట? వస్తే నువ్వు దయమైపోయి మళ్ళా ఇంట్లో ఉంటావని భయం. నీ యొక్క శవాన్ని కూడా ఇంటిలోనికి తీసుకెళ్ళకపోతే నీవు ఈ లోకంలో సాధించినది ఏమిటి? సాధించవలసినటువంటిది ఏ లోకంలో ఉంది? కష్టపడి కట్టుకున్నటువంటి గృహములో నుండే బిడ్డలు తల్లిదండ్రులను బయటికి గెంటి వేస్తున్నారు. మానవుడు మట్టి నుండి తయారు చేయబడినటువంటి వాడు. అందుకనే నీవు కోట్ల రూపాయలు పెట్టి భవనాన్ని నిర్మించుకున్నా నీవు మరణించిన తరువాత నిన్ను మట్టిలోనికే, నిన్ను నిన్నుగా ఎవరు ఇష్టపడడం లేదు. నిన్ను నిన్నుగా ఇష్టపడేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఇదిగో ప్రభువు పలుకుతూ ఉన్నారు, నేను ఇప్పుడు వెళుతున్నాను, మీకు ఒక నివాస స్థలమును ఏర్పరుస్తాను. నా తండ్రి గృహమున అనేకమైనటువంటి నివాస స్థలములు కలవు. నీ కొరకు ఒక నివాస స్థలమును సిద్ధపరచడానికై నేను ముందుగా వెళుతున్నాను అని వాగ్దానం చేశాడు.